నెక్స్ట్ అండి lehengas. సో మంచి పట్టు బార్డర్లో ఉన్నటువంటి క్రష్డ్ lehengas అండి. సో క్రష్డ్ వచ్చేసింది, పట్టులో క్రష్డ్ వచ్చింది చూడండి ఎంత బాగున్నాయో. సో ఇదైతే మనకి లెహెంగా అనమాట. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది కదా. Semi stitched lehenga, only one side stitch చేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండ్ pattu lehengas అండి. వామ్. సో ఈ విధంగా అయితే ఉంది లెహెంగా సూపర్గా. అండ్ దీనికి వచ్చేసి మనకి దుపట్టా. సో ఇది వచ్చేసి వర్క్ దుపట్టా, మంచి వర్క్ దుపట్టా ఇచ్చారు. సో ఈ విధంగా వర్క్ దుపట్టా అండ్ పట్టు లెహెంగా. నెక్స్ట్ అండి పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ లో ఉన్నటువంటి లెహెంగా. సో చూడండి ఎంత బాగుందో, పింక్ అండ్ గ్రీన్ కలర్ అన్నమాట. సో సూపర్ ఉంది లెహెంగా కూడా చూసుకున్నట్టయితే చాలా సూపర్ గా ఉంది. వావ్, మంచి పట్టు బార్డర్ తోటి హైలైట్ అయిపోయింది. Pink and green combination. And దీనికి వచ్చేసి దుపట్టా, మంచి కలర్స్ ఇచ్చారండి, మంచి colours. So green dupatta. Next colour చూడగానే వావ్ అంటారండి డెఫినెట్ గా. అసలు దీనికి మామూలుగా అయితే మనం ఎక్కువగా బ్లూ కాంబినేషన్స్ చూస్తాం కదా, వైన్ కలర్ తో హెవీగా అసలు చూడండి ఎంత బాగుందో, మంచి వైన్ కలర్ తో వచ్చేసింది. బార్డర్ అనేది wine colour with sky blue colour combination తో సూపర్ లెహెంగా వచ్చిందండి. చాలా సూపర్ గా ఉంది లెహెంగా వచ్చేసి. సో ఈ విధంగా. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్. సో ఇది బ్లౌజ్ వస్తుంది. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా. సో ఇది వచ్చేసి మనకి కట్ వర్క్ లో దుపట్టా. సో కలర్ కలర్ బాగుందండి, నాకు కలర్ నచ్చింది. సో నెక్స్ట్ కాంబినేషన్ అండి. సో ఈ కాంబినేషన్ గురించి ఎక్కువ మాట్లాడ మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. సో ఇంకా కొడతారనమాట, ఇదైతే సింగిల్ పీస్ కాబట్టి. సో ఈ కాంబినేషన్ అనేది most demanded combination, full demanded combination. Green, ఎల్లోకి గ్రీన్ కలర్ అనేది ఎప్పుడు హైలైట్ అవుతుందండి, అన్నిట్లో హైలైట్ అవుతుంది. ఎందుకో తెలియదు, అన్నిట్లో హైలైట్ అవుతుంది. మంచి దీనికి వచ్చేసి green colour blouse. So green వేస్తే ఇంకా చాలా బాగుంటుంది అనుకుంటా, బాగా హైలైట్ అవుతుంది. ఎక్స్పెక్ట్ చేయలేనంత అయిందండి లాస్ట్ టైం కానీ అంతకు ముందు కానీ, ప్రతిసారి ప్రతి కాంబినేషన్లో అవుతుంది ఇది. ప్రతి డిజైన్లో ఈ కలర్ అయితే చాలా హైలైట్ అవుతుందండి. సో మేబీ బాగుంటుంది, చూడండి ఎంత బాగుందో.
నెక్స్ట్ కలర్ అండి. అన్ని కలర్స్ డిఫరెంట్ గా వచ్చాయి చూడండి. మనం రెగ్యులర్ గా అసలు చూస్తున్నామా? వైన్ కి గ్రీన్ కాంబినేషన్, హెవీగా వైన్ కి వచ్చేసి గ్రీన్ కాంబినేషన్ లో ఉంది లెహెంగా చూడండి, పట్టు లెహెంగా. సో సూపర్ గా ఉంది. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్, సో అదే విధంగా పట్టు బ్లౌజ్ అండి, రివర్స్ లో మడత ఫోల్డ్ చేసింది. సో సెమీ స్టిచ్డ్ అనమాట, బ్లౌజ్ ఓన్లీ స్టిచ్ చేసి రాదు, లెహెంగా ఈ విధంగా స్టిచ్ చేసే వచ్చేస్తుంది. సో లెహెంగా అనమాట ఇది మనకి. అండ్ దీనికి వచ్చేసి work dupatta, georgette work dupatta.